3T TV news కి స్వాగతం.
అడగొచ్చు, మన ఎమ్మెల్యే ఏం చేసిండు, మన మండలానికి ఏమొచ్చింది, మళ్ళీ ఏమి చేయబోతున్నాడని. ఎలక్షన్ ముందు మీకు చెప్పినాను, గెలిచిన తర్వాత స్వేచ్ఛ ఉంటుంది, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా ఉంటుంది, గూండాయిజం ఉండదు. అప్పుడున్నే నాయకులు పోలీస్ స్టేషన్ ముందు కానీ ఎంఆర్ ఆఫీస్ నుండి కానీ దళారులు ఉండరని చెప్పిన. ఇప్పుడు అది అంతమైందా? అంతమైందా లేకపోతే మీరు కూడా అట్లా కావాలనుకుంటున్నా? ఖచ్చితంగా కానివ్వను. మీరేమని అనుకోండి, సామాన్యులు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే ప్రతి గ్రామంలో మీరు బాగుంటారు, మీరు బాగుంటే నేను బాగుంటాను. మద్యం అన్నారు, బంద్ చేయించిన, కానీ కొంతమందికి మన నాయకులే వాళ్ళకి ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళే పోలీస్ స్టేషన్ ఫోన్ చేసిన అది కూడా నాకు దయచేసి మీకు నేను కోరుతున్నాను. మహిళలకు మాట ఇచ్చినాము, మన ఎలక్షన్లో వాళ్ళందరూ మనకు ఓటేసి గెలిపించినారు, అందరికన్నా ఎక్కువ ఓట్లు మహిళలు ఓట్లు వచ్చినాయి మనకి. మీరు ఒకసారి ఆలోచించండి, మీ నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మొన్న మన మండలం నుండి మల్లపల్లి మండలం అనుకుంటా చైనాలో పోయి అక్కడ హార్ట్ అటాక్ తో చనిపోయినారు సేవకుల జ్ఞానానందని. నాకు ఎవరో కూడా తెలియదు, నేను పేపర్లో చూస్తాను. అప్పుడే నేను సీఎం గారి దగ్గర పోయినాను, వేం నరేందర్ అన్నగారిని కలిసినాను, చీఫ్ సెక్రటరీ మాట్లాడినాము. మళ్ళా ఢిల్లీలో అక్కడ సెక్రటరీతో మాట్లాడి 4 రోజుల్లో ఆ బాడీ కూడా గవర్నమెంట్ ఖర్చుతో చైనా నుండి మనకి ఇక్కడికి ఇండియాకి తీసుకొస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మనకి ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మన నియోజకవర్గం మన గ్రామాలంటేనే ఏమైనా సమస్యలు ఉంటేనే ఖచ్చితంగా నేను స్పందిస్తున్నాను, కలెక్టర్తో మాట్లాడుతున్నాను, పోలీసు వాళ్ళతో మాట్లాడుతున్నాను. కానీ పాత నాయకుడు లాగా ప్రచారం మాత్రం నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే పని చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. మన సిమెంట్ రోడ్లు వచ్చినాయా? గ్రామాలకు సిమెంట్ రోడ్లు వచ్చినాయి, కొన్ని గ్రామాలకు రాలేదు. ముఖ్యమంత్రి గారు 10 కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇవ్వడం జరిగింది. దాంట్లో 2.5 కోట్లు నీళ్ళ కోసం అని కేటాయించినాను. ప్రతి గ్రామంలో నీళ్లు లేవంటే బోర్ వేస్తున్నాం. నిన్న విన్నాను, నిన్న ధర్నా చేసిన పాత ఎమ్మెల్యే, ఇప్పటికీ పాత ఎమ్మెల్యే మన వల్ల అంటే కరువు వచ్చిందంట. మీకు తెలియలేక మీరు సన్యాసులు కాబట్టి గత 5 ఏళ్ల నుంచి బోర్లు వేయలేదు, మోటార్లు ఉంటే వీటికి రిపేర్లు చేయలేదు. ఈ రోజు మీరు చేయని పనికి ఈ రోజు కరువు వస్తే ఒక్క మోటార్ కూడా ఏ గ్రామంలో పనిచేస్తలేదు. మీ అసమర్థ కాదా అని అడుగుతున్నాను. అక్కడనేమో కృష్ణా నీళ్ళేమో జగన్ కమ్ముకున్నారు, నీళ్లు లేకుండా చేసినారు. మిషన్ భగీరథ చూస్తే పాత పంపులు పాత పంపులు 3 పంపులు ఉంటే ఒక పంపే నడుస్తుంది. ఒక పంపు నేను వచ్చిన తర్వాత 3 పంపులు దాన్ని చేయించి వైండింగ్ చేయించి 3 పంపులు పనిచేసేటట్టు చూస్తాను. ఇంకా 11 కోట్లు కావాలి నీళ్లు కావాలంటే. ఒక్కరోజు లెటర్ రాసింది లేదు, ఒక్కరోజు రోడ్ అడిగింది లేదు. మన మాట ఇచ్చిన రంగారెడ్డిగూడెం నుండి కల్లపల్లి వరకు, కల్లపల్లి నుండి ఇద్గాన్పల్లి, మల్లెపల్లి, రాజాపూర్ వరకు డబుల్ రోడ్ చేస్తాను మాట ఇచ్చినా లేదా? మాట ఇచ్చినా లేదా? మాట మీద నిలబడ్డా. గెలిచిన 3 నెలల లోపలే శాంక్షన్ చేయించిన దాదాపు 45 కోట్లు. నా ఇంటికి దాని రోడ్డు నా హైవేనే ఉంది, నాకేమవసరం? మళ్ళీ అగ్రహారం పొట్లపల్లి కోసము, కల్లపల్లి కోసము, ఇద్గాన్పల్లి కోసము, మల్లెపల్లి కోసము, రాజాపూర్ కోసము డబుల్ రోడ్ అయితే ఒక యూ షేప్ నెక్లెస్ రోడ్ తెస్తా అని చెప్పి ఆ రోజు ఇద్గాన్పల్లిలో మాట్లాడినాను. మరి రోడ్డు తీసుకొచ్చినాను. మళ్ళా బాలనగర్ నుండి మోతి కనుపూర్ వరకు ఆయన ఆర్డర్ తీసుకొచ్చింది కానీ 3 నెలల ముందు ఆ జియో కాపీ చూపించింది కానీ పని ఎందుకు స్టార్ట్ కాలేదని మనం అడిగినాం. మళ్ళీ నేను భట్టి విక్రమార్క దగ్గర పోయి ఫైనాన్స్ అప్రూవల్ చేయించి మళ్ళీ ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయించి టెండర్ వేయించి టెండరింగ్ కూడా అయిపోయింది. ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఆగింది, లేకుంటే కొబ్బరికాయ కొడుతుండే. పాత ఎమ్మెల్యే లాగా కొబ్బరికాయ కొట్టి పోయేటోని కాదు. అట్లయితే 4.5 సంవత్సరాల తర్వాత వచ్చి కొబ్బరికాయ కొడుతుండే ఎలక్షన్ల ముందు. ఇప్పుడు ఎందుకు కొబ్బరికాయ కొట్టాలనుకుంటున్నారంటే సంవత్సరం లోపట్ల ఈ రోడ్లన్నీ పూర్తి కావాలని చెప్పేసి నేను అవి శాంక్షన్ చేయించాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా దొండపల్లి నుండి నవాపేట వరకు రోడ్డు సింగిల్ రోడ్. మన అక్కడ చుక్కంపేట వాళ్ళు ఉన్నారు, దొండపల్లి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అక్కడి నుంచి రోడ్డు సింగిల్ రోడ్ ఉంటే ఆ రోడ్డు కూడా నవాపేట వరకు 17 కిలోమీటర్లు డబుల్ రోడ్ శాంక్షన్ చేయించి మన మిడ్జిల్ నుండి కొత్తపల్లి, కొత్తూరు, ఐవారపల్లి, రెడ్డిగూడ, అక్కడ నుండి కొత్తపల్లి వరకు కూడా డబుల్ రోడ్డు సెంట్రల్ ఫండ్ నుండి 25 కోట్లు, మన స్టేట్ ఫండ్ నుంచి 12 కోట్లు శాంక్షన్ చేసిన టెండరింగ్ కూడా. నేను కొబ్బరికాయల లక్ష్మారెడ్డి కాదు, నీకు మాట ఇచ్చిన కార్యకర్తలతో కొబ్బరికాయ కొట్టిస్తా, రోడ్డు వేయిస్తాను, ఖచ్చితంగా రోడ్డు వేయిస్తా. పక్క ఎమ్మెల్యేలు ఉన్నారు, అన్ని రోడ్లు నువ్వే తీసుకుంటావా అని అన్నారు. అవును, నాకు ఇంకా తృప్తిగా లేదు, అన్ని రోడ్లు డబుల్ రోడ్లు చేయాలి 5 ఏళ్ల లోపల అని కంకణం కట్టుకుని ఉన్నాను. రోడ్లు డబుల్ రోడ్లు వస్తే మన నియోజకవర్గం బాగుపడుతుంది, మనకి మన భూమి రేట్లు కూడా పెరుగుతాయి అని చెప్పేసి, ఆ భూమి రేట్లు పెడితే మీకే కదా, ఆయన లాగా నేను భూదందాలు చేసుకుంటాను కానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు చూస్తే అన్నాను, బాధ ఏం పడలే నేను.
మీరున్నారు, మరి వేరే నాయకులను తీసుకోమంటున్నారు. మరి దానికి కూడా నేను చెప్తున్నాను, మీరు నిర్ణయించి మంచి వాళ్ళని తీసుకురండి. హింసించి కబ్జాలు చేసే వాళ్ళని పక్కకు పెట్టి మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు, తీసుకురండి. నాకు 15,000 లీడ్ వచ్చింది, 30,000 కాదు 50,000 టార్గెట్ పెట్టుకోవాలి. మన సీఎం ఉన్నాడు, మీ ఎమ్మెల్యేగా నేనున్నాను. రేపు వంశాన్ని ఎంపీ అయితే ఖచ్చితంగా ఆయన దగ్గరకు పోయి అన్ని కాన్స్టిట్యున్సీ కన్నా ఎక్కువ నిధులు నేను ఇక్కడ కాళ్ళను పట్టుకుంటా కానీ తీసుకొస్తాను. తాండాలు డెవలప్ చేసుకున్నాము, ప్రతి తాండాలకి లింక్ రోడ్ వేసుకున్నాము, ట్రైబల్ వెల్ఫేర్ పోదాము, సెంట్రల్ ఫండ్ తీసుకొస్తాం. 6 చెక్ డ్యాంలకి అప్లికేషన్ పెట్టుకున్నాం, 6 చెక్ డ్యాంలు కావాలని. అప్పటికే 2 చెక్ డ్యాంలు కేతిరెడ్డిపల్లి దగ్గర, సూరారం దగ్గర కొబ్బరికాయ కొట్టున్నాను, అవి కూడా పనులు స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ 2 చెక్ డ్యాంలు వస్తాయి. 6 సబ్ స్టేషన్లు శాంక్షన్ చేయించుకున్నాను. ఒకటి రంగారెడ్డి కూడా నా గ్రామంలో, ఒకటి కలపల్లిలో, ఇంకా వేరే గ్రామంలో కూడా వచ్చినాయి. ఎంఆర్ఓ గారికి నివేదన ఇచ్చినాము. తిరుమలగిరి కూడా తీసుకొస్తా, ట్రాన్స్ఫార్మర్ కూడా వస్తాయి. చిన్న రేవలే రోడ్ వేపిస్తాను. ఇంక ఎక్కువ తీసుకుంటే వేరే ఎమ్మెల్యే కొట్టేటట్టు ఉన్నారు, ఇంక వచ్చే సంవత్సరం తీసుకొస్తా రోడ్డు. ఆగు, 160 కోట్లు తీసుకొచ్చిన, 160 కోట్లు రోడ్డు తీసుకొచ్చిన. లక్ష్మారెడ్డి 10 ఏళ్లలో 110 కోట్లు తీసుకొచ్చింది, గుర్తుపెట్టుకోండి. 10 ఏళ్లలో నేను 3 నెలల్లో 160 కోట్లు తీసుకొచ్చిన. ఎవరి కోసం ఇచ్చిన మాట ఇచ్చినా వేపిస్తా. ఇప్పుడు మీరు చెప్పినట్టు అవి వేపిస్తా, బ్రిడ్జ్ కూడా వేపిస్తా. మాట్లాడినా ఎలక్షన్ కూడా అయితే అయిపోయి మళ్ళీ పూజారిని గెలిపించాలి కదా మీరు, మళ్ళీ లేకుంటే బ్రిడ్జ్ ఉండదు మాకు. కాబట్టి ఈ పూజారిని మన వంశాన్ని గెలిపియండి. రేపు రేవంత్ అన్నతో మాట్లాడి ఆ నిధులు వస్తాయి. జడ్చర్లకి బైపాస్ రోడ్డు కూడా శాంక్షన్ అవుతుంది, జడ్చర్ల డెవలప్ అవుతుంది. మన మున్సిపాలిటీ కూడా 23 కోట్ల నిధులు ఎలక్షన్ కోడ్ కాగానే మున్సిపాలిటీకి వస్తుంది. ఆల్రెడీ శాంక్షన్ అయింది, కోర్టు వల్ల ఆగిపోయిందని చెప్పి తెలియదు. గెలిచిన తర్వాత సీఎం గారి దగ్గర వెళ్ళాను. ఇంకా సీఎం గారి పేరు అనౌన్స్ చేయలేదు, వెళ్ళాల్సి టోటల్ ఉండే. పోయిన తర్వాత సీఎం గారు నన్ను ఒకటి అడిగినారు, గెలిచినావు నువ్వు, పాదయాత్ర చేసినావు, ప్రజలు నీకు ఓటు వేసినారు, మళ్ళా మీ జిల్లా ఎంత లీడ్ వచ్చింది అని అన్నాడు. ఒకటే మాట అన్నా, నా సొంత మండలము లీడ్ ఎక్కువ వచ్చిందన్నా నీ మిడ్జిల్ కన్నా అని చెప్పిన.
మళ్ళీ ఏమన్నాడు మొన్న ఎంపీ ఎలక్షన్స్ కి మిర్చిలు లీడ్ రావాలి చూడు మాట్లాడు అని అన్నాడు. అన్న మిర్చిలు 5,000 తెస్తే మా సొంత మండలం 6,000 లీడ్ వస్తుంది. మిర్చిలో ఓట్లు ఎక్కువనే, నా సొంత మండలంలో ఓట్లు తక్కువనే, అయినా కానీ లీడ్ పర్సంటేజ్ వైపు చూస్తే లీడ్ ఎక్కువ వచ్చింది, పర్సంటేజ్ కూడా ఎక్కువ వచ్చింది. నా సొంత మండలం ఒక రోడ్ డబుల్ రోడ్ అయిపోయింది, ఈ రోడ్డు డబుల్ రోడ్ అయిపోతుంది. రాజాపూర్ బాలనగర్ కూడా మనము మోతికన్పం నుండి రైకల్కి కూడా ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. వాళ్ళ అసమర్థ వాళ్ళు స్టార్ట్ కాలేదు, ఆ రోడ్డు కూడా శాంక్షన్ అవుతుంది. కొబ్బరికాయ కొట్టింది కానీ పని స్టార్ట్ కాలేదు, ఆ రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది అని చెప్పి తెలియజేస్తుంది. ఇదే కాకుండా ఇందిరమ్మ ఇండ్లు 3,500 ఇండ్లు సీఎం గారు శాంక్షన్ చేసిన ప్రతి కాన్స్టిట్యున్సీకి. మళ్ళీ ఇల్లు వాళ్ళు శాంక్షన్ చేయాలి ఊళ్ళల్లో. ఇందిరమ్మ కమిటీ మీరు 10 మంది కమిటీలు వేసుకొని ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించండి, మీకు మంచి పేరు వస్తుందని చెప్పి చెప్తుంది. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి మాట ఇచ్చినాము, ఇంప్లిమెంట్ చేసినాము. బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణిస్తూ మన ప్రతి గ్రామానికి పోతే మాకు బస్సు రావాలంటున్నాం, అది కూడా వస్తుంది. 7 బస్సులు శాంక్షన్ చేయించుకున్నాను, మన డిపో లేదు కానీ పున్నమన్నతో మాట్లాడి 7 కొత్త బస్సులు జడ్చర్లకి శాంక్షన్ చేయించుకున్నాను. ఇంకా బస్సులు కూడా మనకి ఇస్తామని చెప్పి కూడా పున్నమన్న చెప్పడం జరిగింది. ఏ రోజు గెలిచిన తర్వాత నిద్ర కూడా సరిగ్గా పోలేదు. నిద్రలో కూడా ఏ రోడ్డు తీసుకురావాలి, ఏ ఊర్లో ఇల్లు తీసుకురావాలి, ఏ ఎమ్మెల్యే తెచ్చుకొని పేరు మనం తీసుకురావాలి అని చెప్పేసి అదే కళ కంటుంది తప్ప నిజంగా నిద్ర కూడా లేదు. మీరు అనుకోవచ్చు ఇక్కడ కనిపిస్తాను, ఇక్కడ కనిపించకుంటే సెక్రటరియట్లు ఉంటా, సెక్రటరియట్లో కనిపించకుంటే జడ్చర్లలో ఉంటా, రాసి పెట్టుకో. నాకు వేరే పనులేం లేవు, నాకు వేరే బిజినెస్ ఏం లేవు, నాకు కేవలం ఒకటే బిజినెస్, జడ్చర్లలో ఈ 5 ఏళ్లలో ఎప్పుడు జరగని అభివృద్ధి ఇప్పుడు జరగాలని చెప్పి కంకణం కట్టుకొని. అప్పుడే నాకు 30,000 మెజారిటీ రావాల్సింది, 15,000 మెజారిటీ మన కొంతమంది నాయకులు తప్పు చేసింది వల్ల జరిగింది. కానీ నేను దాని గురించి పట్టించుకుంటలేను. ఇప్పుడు మార్పు చేసి దాంట్లో రాబోయే ఎలక్షన్లో ఇంకా మెజారిటీ తీసుకొచ్చేదానికి ఒక కమిటీ వేశాను. నేను దానికన్నా ముందు ఒకటి అడగబోతున్నాను మిమ్మల్ని. నా ఇంట్లో దావతుంటే మా అమ్మ నాయనని మా అన్నని పిలవాలా, ఫోన్ చేయాలా వాళ్ళని రమ్మని? దూరం ఉన్నోళ్ళు దూరం ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తాం రమ్మని. మనం మీటింగ్లు ఉంటే నేను ఫోన్ చేయాలా చెప్పండి? మీరు నా కుటుంబ సభ్యులు కాదంటే ఖచ్చితంగా అందరికి ఫోన్ చేస్తాను. లేదు నా కుటుంబ సభ్యులని మీరు అనుకుంటే 100% చెప్తా, వాట్సాప్లో మెసేజ్ పెడతా, నేను మీ కుటుంబ సభ్యులు అంటే రండి, లేదు నేనే ఫోన్ చేయాలంటే తప్పకుండా చేస్తా. కానీ వాళ్ళు నా ఇంటి వాళ్ళు కాదు, మా అమ్మ కాదు, మా నాయన కాదు, మా అన్న కాదు, నా తమ్ముడు కాదు, నా చెల్లెలు కాదు. చుట్టాలైతే చెప్పు ఫోన్ చేస్తా, ఇంటి వాళ్ళైతే ఫోన్ చేయను. నా అనుకునే వాళ్ళు, నన్ను మీ ఇంటి వాళ్ళు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు రావాలి అని చెప్పి నేను తెలియజేస్తాను. బాలానగర్ రాజాపూర్ మండలికి ఇన్ఛార్జ్గా ఆదినారాయణ రెడ్డి గారు ఉంటారు. బాలానగర్ మండల్ ఎలక్షన్ కమిటీ శంకర్ నాయక్, గుండె నరసింహారెడ్డి గారు, మాజీ సర్పంచ్ తిరుపతి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, కేఎస్ఆర్ వెంకటరెడ్డి గారు, హిమాజ్పూర్ మురళీధర్ రెడ్డి గారు, బాలు నాయక్ గారు, వెంకట్రామ్, అరుణ్ కుమార్, నరేందర్ రెడ్డి ఎక్కువపల్లి, కిషన్ నాయక్, నందీశ్వర్, హరిసింగ్. వీళ్ళందరూ కమిటీ. కమిటీ అంటే మీరు వాళ్ళే ఇన్ఛార్జు, మేము కాదు అనుకోకండి. మీకేమైనా సమాచారం ఇవ్వాలన్నా కానీ, గ్రామాల్లో మీటింగ్స్ నేను పెట్టాలనుకున్నా కానీ, నేను శివసేన ప్రతి తాండకు వస్తాము, ప్రతి గ్రామానికి వస్తాము. రేపు మీకు అందరికీ ఆ డీటెయిల్స్ ఇస్తాం. ఆర్గనైజింగ్ మీరు చేస్తారు ప్రతి గ్రామంలో. ఇచ్చి నేను ఎక్కువ మీకు తిరగబోతున్నాను, మీ గ్రామాలకు వస్తున్నాను. ఈ కమిటీ మీరు డేట్స్ ఇచ్చి ఆ గ్రామాలకు ఆర్గనైజింగ్ మీరు చేయాలి. ఇదే కాకుండా ఒకవేళ వాలంటీర్గా ఎవరైనా జాయిన్ కావాలంటే కూడా పేర్లు ఇవ్వచ్చు, దీనికి ఏం రెస్ట్రిక్షన్ లేదు. దీని తర్వాత తాత వెంకటరెడ్డి గారు, రాజాపూర్ మండల కమిటీ సీను నాయక్ గారు మండల ప్రెసిడెంట్ ఎత్తైన కమిటీలో ఉంటారు. కట్టర్ కృష్ణ గారు, రమేష్ రెడ్డి చెన్నవల్లి, లక్ష్మీ చుక్కంపేట, అశోక్ మల్లెపల్లి, అజయ రంగారెడ్డి కూడా, గోపిరెడ్డి రాజాపూర్, రమేష్ రాజాపూర్, చిన్న శ్రీశైలం కల్లేపల్లి, గోపి నాయక్ ఖానాపూర్, రాపల్లె శేఖర్. ఇదే కాకుండా ఇంకా మీరు ఎవరైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. ఈ కమిటీ ద్వారా ఈ ఎలక్షన్స్
ఒకటింటికి పండుకున్న మీరందరూ 10 గంటల కల్లా మళ్ళీ ఇంటికి వచ్చారు. అంటే 8ంటికి ఇంట్లో లేచి తయారై మళ్ళీ ఇంటికి వచ్చిండ్రు. అంటే నిజంగా మీలో ఉన్నటువంటి చిత్తశుద్ధి, మీలో ఉన్నటువంటి కార్యదక్షతకి నిదర్శనమే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త. మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇక ఇవాళ ఈ సమావేశం పెట్టడానికి నేను రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను మళ్ళా కాంగ్రెస్ పార్టీ నన్ను కాంగ్రెస్ పార్టీ తరఫున మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించినప్పుడు నేను అనిరుద్ రెడ్డి గారికి ఫోన్ చేసి మిమ్మల్ని కలవడానికి నేను రావాలి, ముఖ్యమైన నాయకులని పాత్రికేయ మిత్రులను కూడా పిలవండి ఆ జడ్చర్లకు అని చెప్పి ఆ రోజు చెప్పిన మొదటి లిస్టులోనే వంశీచంద్ రెడ్డి పేరు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిందంటే అది నా గొప్పతనం కాదు, మీరందరూ సంపూర్ణ మద్దతు నాకు ప్రకటించినందుకు, మీ పూర్తి విశ్వాసం నా పైన ఉంచినందుకు పార్టీ కేంద్ర నాయకత్వం సోనియమ్మ, మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు నన్ను అభ్యర్థిగా ప్రకటించిందని చెప్పిన. ఇవాళ మీ మద్దతు రావడానికి ముఖ్య కారణం ఇదే. ఇవాళ నేను అభ్యర్థిగా మీ ముందర నిలబడుతున్నా అంటే నాకు రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లల్లా చెయ్యి గుర్తు మీద పోటీ చేసే అవకాశం వచ్చిందంటే మీ అందరి మద్దతు వల్ల, మీ సంపూర్ణ మద్దతు మీరు నాకు ప్రకటించిండ్రు కాబట్టి నన్ను పార్టీ అభ్యర్థిగా ఇవాళ నిలబెట్టింది. నేను అభ్యర్థిగా కావడానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఇవాళ అభ్యర్థి అయినా అంటే మీరే దానికి కారణము, మీ వల్లనే నేను ఇవాళ ఎలక్షన్లలో పోటీ చేస్తున్నా. నేను ఇవాళ చెప్పదలుచుకున్న ముఖ్య విషయము, మీ వల్ల నాకు టికెట్ వచ్చింది, మీరు ఆశీర్వదిస్తున్నందుకు నేను పోటీ చేస్తున్నా. ఏ కాంగ్రెస్ నాయకుడు, ఏ కాంగ్రెస్ కార్యకర్త, ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకులు, కింద కూర్చున్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఏ నాయకులు కార్యకర్తలు అయితే నాకు ఇవాళ టికెట్ ఇప్పించిండ్రో నా గెలుపు బాధ్యత కూడా మీరే తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరనికే నేను ఇవాళ వచ్చిన మీ ముందుకి. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఇవాళ అనిరుద్ రెడ్డి గారిని ఎప్పుడు అడిగినా, ఎక్కడ అడిగినా, ఎవరిని అడిగినా, ఏ రోజు అడిగినా నీ గెలుపుకు కారణం ఎవరని అడిగితే ఏం చెప్తాడో, నాకు కష్టపడి పనిచేసినటువంటి జడ్చర్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలే నా గెలుపుకు కారణమని అనిరుద్ రెడ్డి గారు చెప్తారు. అట్లనే రేపు జరగబోయే ఎన్నికలలో నా గెలుపు బాధ్యత పూర్తిగా మీరే తీసుకోవాలి. నా గెలుపుకి కారణం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, మూడు రంగుల జెండా అభ్యర్థిగా, చెయ్యి గుర్తు అభ్యర్థిగా నా గెలుపుకు కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కావాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను.
మీరందరూ సిద్ధంగా ఉన్నారా? ఇందాక అనిరుద్ రెడ్డి గారు చెప్పినప్పుడు కూడా మీరు అందరూ కూడా చెప్పిండ్రు, అనిరుద్ రెడ్డి గారు అడిగిండ్రు, వంశన్నను గెలిపియాలి, మీరందరూ కష్టపడనీక సిద్ధంగా ఉన్నారంటే మీరందరూ చేతులు లేపి మేము అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. సిద్ధంగా ఉన్నారు కదా? మీరందరూ ఇస్తున్నటువంటి మాటకి, మీ అందరూ ఇస్తున్నటువంటి విశ్వాసంతో నేను పూర్తిగా నమ్మకంతో ఉన్న, ఇందాక చెప్పినట్టుగా రాజాపూరు, బాలానగర్ మండలాల నుంచి ఖచ్చితంగా 10,000కు తగ్గకుండా మెజారిటీ నాకు వస్తుందని నేను ఆశిస్తున్నాను. రేపు మళ్ళా ఎన్నికల్లో మీరు నన్ను గెలిపించిన తర్వాత నేను మళ్ళీ వచ్చి చెప్తా, గర్వంగా చెప్తా, ఇవాళ నన్ను గెలిచిన అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త వల్లనే నేను గెలిచిన. నా గెలుపు కష్టపడి పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకే అంకితం అనే మాట కూడా చెప్తాను, మాట తెలియజేస్తున్నాను. అట్లనే మీతో కేవలం ఈ ఎన్నికలలో మీ ద్వారా మీరు కష్టపడండి అని మీ చేత పని చేయించుకునేది కాదు. ఎవరెవరు ఎంత కష్టపడుతున్నారో ఖచ్చితంగా చూసే బాధ్యత నాది. పని చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త రుణం తీర్చుకుంటానని నేను మీకు ఇవాళ మాట ఇస్తున్నాను. ఇందాక అనిరుద్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు, మిగతా వక్తలు కూడా మాట్లాడినప్పుడు, మిత్రుడు శివసేన రెడ్డి గారు మాట్లాడినప్పుడు చాలా విషయాలు చెప్పడం జరిగింది. నేను ఇవాళ మళ్ళీ కూడా మాటిస్తున్నా, ఈ రెండు మండలాల నుంచి 10,000కు తగ్గకుండా మెజార్టీ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోండి. మీరు అడిగిన ప్రతి ఒక్క పని ఏది కూడా కాదనకుండా, మళ్ళీ కూడా చెప్తున్నా, అండర్లైన్ చేసి చెప్తున్నా, మీరు అడిగిన ప్రతి ఒక్క పని ఏది కూడా కాదనకుండా అనిరుద్ రెడ్డి గారు మీ పక్షాన ఏది కావాలంటే అది ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి లేదంటే కేంద్రానికి వెళ్ళి తీసుకొచ్చి మీరు అడిగిన పని చేపించే బాధ్యత నాది అని చెప్తున్నాను. ఇందాక మిత్రుడు శివసేన రెడ్డి నేను మాట్లాడేటప్పుడు వీడియోలు బంద్ చేయమని చెప్పిండు. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఇప్పుడు మాట్లాడేది వీడియోలో రికార్డ్ చేయండి. ఈ రెండు మండలాలల్లా 10,000కు తగ్గకుండా మెజారిటీ ఇస్తే నేను చెప్పినట్టుగా మీరు అడిగిన ప్రతి పని చేపిస్తా. ఈ నియోజకవర్గంలో ఇందాక అనిరుద్ రెడ్డి గారు 50,000 మెజార్టీ అని చెప్పిండ్రు. నేను 50,000 మెజార్టీ అని అంటలేను, రికార్డ్ చేస్తున్నారు కదా, 30,000 మెజార్టీ తీసుకొస్తే అనిరుద్ రెడ్డి గారికి మంచి ప్రమోషన్ ఇప్పించే బాధ్యత నాది అని చెప్తున్నాను. నేను మరీ చెప్తున్నా, రికార్డు చేయండి అని చెప్తున్నా. నేను మాట ఇస్తే మాట తప్పేటోడిని కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాట పైన నిలబడేటువంటి వ్యక్తిని నేను.
ANIRUDHREDDY గారు అంటున్నారు, నాకు పదవద్దు, ప్రతి తండాకి రోడ్లు కావాలనే మాట చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రతి తండాకి మీరు ఈ రెండు మండలాల నుంచి 10,000 మెజార్టీ ఇవ్వండి. ప్రతి తండాకి రోడ్డు వేయించే బాధ్యత, పదవద్దు రోడ్డు కావాలంటున్నారు, నేను రోడ్లు వేపిస్తా, పదవి కూడా ఇప్పిస్తా అనే మాట చెప్తున్నాను. మీరే ఆ బాధ్యత తీసుకోవాలి, నన్ను గెలిపించే బాధ్యత మీరందరూ తీసుకోవాలని నేను ఇవాళ చెప్తున్నా. అట్లనే ఇవాళ నేను చెప్తున్నా, ఎవరెవరు కష్టపడి పనిచేస్తున్నారో నేను గుర్తు పెట్టుకుంటా. ఇవాళ ఓటర్ మ్యాపింగ్ సరిగా చేస్తలేమనే మాట చర్చకు వచ్చింది. అయినా కానీ రాజు అనే బాబు నేరేళ్లపల్లి వచ్చిండా? రాజు నేరేళ్లపల్లి రాజు ఇక్కడ పైకి రా. ఓటర్ మ్యాపింగ్ సరిగా చేయలేదని మనం అంటున్నాము, కానీ నేరేళ్లపల్లి గ్రామం నుంచి ఈ రాజు అనే పిల్లగాడు ఆ ఊర్లో ఉన్నటువంటి 971 మంది దగ్గరికి పోయిండు. 971 మంది ఓటర్ల దగ్గరికి పోయి కాంగ్రెస్ కి ఎందుకు ఓటేయాలని చెప్పి మనం ఇచ్చినటువంటి కరపత్రాలని రాజు ప్రతి ఒక్క ఊరి ఆ ఊరికి పోయి 971 మందికి ఇచ్చిండ్రు. రాజుకి కండువాతో సత్కరించాలని ANIRUDHREDDY గారిని నేను కోరుతున్నాను. అట్లనే తొండ్లపల్లి నుంచి కుమారు, కల్లేపల్లి నుంచి రవికుమార్, పూచర్కల్ నుంచి మల్లేష్, వీళ్ళు ముగ్గురు ఉన్నారా? ఈడ ఉన్నారా? బిఎల్ఏలు వాళ్ళు ఉన్నారా? ఏం పేరమ్మా? కుమార్ దొండ్లపల్లి, దొండ్లపల్లి కుమారు, రవికుమార్ కల్లేపల్లి, పూచర్కల్ నుంచి మల్లేష్, వీళ్ళందరూ కూడా 99% ఈ పిల్లోడు 752 మంది ఓటర్ల దగ్గరకు పోయి కాంగ్రెస్ ఎందుకు ఓటేయాలని చెప్పింది. ఎందుకు చెప్తున్నామంటే ఎవరెవరు పని చేస్తున్నారు, ఎవరు కష్టపడి పని చేస్తున్నారో గుర్తుపెట్టుకొని వాళ్ళకు తగిన ప్రతిఫలం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామనే మాట తెలియజేస్తున్నాం. ఇవాళ మీరందరూ కూడా నేను వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం మీకు చెప్పడం జరిగింది. మీరందరూ నా కోసం పని చేయాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేయనీకే, నన్ను గెలిపించే బాధ్యత మీరు తీసుకోవాలని మిమ్మల్ని కోరడానికి మాత్రమే ఇవాళ నేను రావడం జరిగిందనే మాట తెలియజేస్తున్నాను. మనందరం కూడా కష్టపడి పనిచేద్దాము, లోక్సభ ఎన్నికల వరకు కష్టపడి పనిచేద్దాము. ఈ స్థానాన్ని మంచి మెజారిటీతో గెలిపించి మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి బలాన్ని ఢిల్లీలో పెంచడమే కాకుండా మన కోసం పనిచేస్తున్నటువంటి పేదల కోసం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4080 కిలోమీటర్లు ఎండకు మంచుకి లెక్క చేయకుండా పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మనందరం పనిచేద్దాం.
రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మనందరికీ, మన దేశంలో ఉన్నటువంటి యువకులందరికీ, నిరుద్యోగులందరికీ కూడా ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయల జీతం వచ్చే విధంగా 25 సంవత్సరాలు దాటి డిగ్రీ గాని డిప్లొమా గాని పూర్తి చేసిన ప్రతి నిరుద్యోగికి 1,00,000 రూపాయల సంవత్సరానికి 1,00,000 రూపాయల జీతం వచ్చే ఉద్యోగం ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. దేశంలో ఒకటవ అంటే అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలని దేశంలో భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇది కాంగ్రెస్ పార్టీ యువకులకు ఇస్తున్నటువంటి హామీ. మహిళా తల్లులకి రాష్ట్రంలో ఫ్రీగా బస్సులలో తిరుగుతున్నారు, సిలిండర్ 500 రూపాయలకి దక్కుతున్నది, తొందరలో 2500 రూపాయలు మీ అకౌంట్ లో ప్రతి నెల పడబోతున్నాయి. కేంద్ర మేనిఫెస్టోలో చాలా ఆధ్వర్యంలో శివసేన రెడ్డి గారు సమన్వయకర్తగా పెద్ద ఎత్తున జడ్చర్ల నుంచి తరలి వచ్చి నిన్న తుక్కుగూడలోని రాజీవ్ గాంధీ ప్రాంగణంలో జరిగినటువంటి జన జాతర సభని విజయవంతం చేసినందుకు మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను నిన్న మహబూబ్ నగర్ నుంచి జనజాతర సభకు పోతుంటే మార్గ మధ్యలో జడ్చర్ల దాటంగానే జడ్చర్ల నుంచి తుక్కుగూడ వరకు ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ జెండాలు పెట్టుకొని జడ్చర్ల నియోజకవర్గం అని పెట్టుకున్నటువంటి స్టిక్కర్లతో బస్సులలో నిండి మీరందరూ కూడా పెద్ద ఎత్తున సభకి రావడం జరిగింది. మీకందరికీ కూడా నిన్న సభని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నిన్న సభ అయిపోయినాక నాకు తెలిసి మీరు ఇళ్లలో పోయి పడుకునేసరికి 1 గంట అయింటుందా? రాత్రి అయిందా? 1 గంట అయిందా ఇంటికి పోయేసరికి? రాత్రి ఆ సభ చేసి సభలో లొల్లి పెట్టి అలసిపోయి బస్సులు ఏంటో పెట్టి నడుచుకుంటూ పోయి సభ అయిపోయినాక మళ్ళా బస్సులను దేవులాడుకొని ఆ బస్సుల దాకా కిలోమీటర్ నడుచుకుంటూ పోయి అలసిపోయి ఇంటికి పోయి మళ్ళా పొద్దున్న.